ఫ్రెండ్స్, మీ యొక్క జీవితం మారాలంటే సో మీ జీవితం యొక్క పూర్తి బాధ్యతను మీరే తీసుకోండి ఫ్రెండ్స్. ఇప్పటి వరకు మనం బ్లేమ్ చేసిన వాళ్ళు ఎంతోమంది ఉంటారు. పరిస్థితులను మనం బ్లేమ్ చేయొచ్చు. అదేవిధంగా మన ఇంట్లో ఉన్నటువంటి తల్లిదండ్రులు సహకరించలేదని మనం బ్లేమ్ చేయొచ్చు, సమయం సరిపోలేదని మనం బ్లేమ్ చేయొచ్చు, లేకుంటే నా దగ్గర సరైనటువంటి మెటీరియల్ లేదని చెప్పేసి మనం బ్లేమ్ చేయొచ్చు. కానీ సో ఇట్లా మనం ఇతరులను బ్లేమ్ చేస్తే మనకు వచ్చేది ఏముండదు ఫ్రెండ్స్. సో ఇక నుంచి మన యొక్క జీవితం యొక్క పూర్తి బాధ్యతను, మన జీవితంలో మారాలంటే దాని యొక్క బాధ్యతను మనమే తీసుకొని సో జీవితంలో మారేటటువంటి ప్రయత్నం అయితే చేద్దాం friends. There is no one else to blame. అంటే మన జీవితంలో మనమే పూర్తి బాధ్యత. సో మనం ఇతరులను బ్లేమ్ చేయాల్సినటువంటి అవసరం అయితే లేదు ఫ్రెండ్స్. సో వాళ్ళు ఎవరైనా కానీ వాళ్ళు మన జీవితంలో 0.0001% మాత్రమే ఉంటుంది. సో మీ యొక్క జీవితం యొక్క పూర్తి బాధ్యతను తీసుకొని మారేటటువంటి ప్రయత్నం అయితే చేయండి ఫ్రెండ్స్. సో మీ జీవితంలో సమయం లేదనుకుంటే ఉన్న సమయాన్ని ఎట్లా సద్వినియోగం చేసుకోవాలనో ఆలోచించండి. అదేవిధంగా మనీ లేదనుకుంటే సో ఉన్నటువంటి డబ్బును ఎట్లా సద్వినియోగం చేసుకోవాలి. లేదంటే మొన్ననే ఒక గ్రూప్ 2 యొక్క క్రాక్ చేసినటువంటి ఆస్పిరెంట్ సక్సెస్ స్టోరీ చూస్తే అడ్డ మీద కూలీకి వారంలో 2 రోజులు అడ్డ మీద కూలీకి వెళ్ళి 5 రోజులు చదువుకొని ఒక గ్రూప్ 2 ఎగ్జామ్ క్రాక్ చేయగలిగింది ఫ్రెండ్స్. సో అట్లా కూడా మనం చేయొచ్చు. అదేవిధంగా ఓపిక లేదనుకుంటే ఇప్పుడు చాలామంది స్టూడెంట్స్ దగ్గర సమయం ఉన్నది, డబ్బు ఉన్నది, కానీ చదివేటటువంటి ఓపిక లేదు. ఓపిక తెచ్చుకోవాలి. సో మనం ఎట్లా చదవగలుగుతాం అట్లా ఆలోచించి ప్లాన్ వేసుకొని మనం ఎందుకు చదవలేకపోతున్నాం దాని గురించి ఆలోచించి ప్లాన్ వేసుకొని అయితే మనమైతే చదువుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది ఫ్రెండ్స్. సో మనకు ఏదైనా ఒక సక్సెస్ సాధించాలంటే బర్నింగ్ డిజైర్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. అంటే నీ దగ్గర ఎంత టాలెంట్ ఉన్నా, నువ్వు ఎంత స్మార్ట్ అయినా, ఎంత డబ్బున్నా, తర్వాత నువ్వు ఎంత స్ట్రాంగ్ అయినా, నీకు సాధించాలన్నటువంటి కసి గట్టిగా లేకపోతే నువ్వు జీవితంలో ఏమీ సాధించలేవు ఫ్రెండ్స్. సో నేను ఒక మ్యాథమెటిక్ లెక్చరర్ని. సో నేను ఒక నెల రోజులు 2 నెలలు ప్రాక్టీస్ చేయలేదనుకో, మళ్ళీ నా దగ్గర ఉన్నటువంటి మ్యాథ్స్ మర్చిపోవడం అయితే జరుగుతుంది. ఒక పెద్ద ఐఐటి, జేఈ అట్లాంటి చెప్పినటువంటి, లేదంటే ఒక ప్రొఫెసర్, ఒక పిహెచ్డి చేసిన సారు కూడా సో ఎప్పుడు ప్రాక్టీస్ చేయకపోతే ఆయన అంశాన్ని మర్చిపోయేటటువంటి అవకాశం అయితే ఉంటుందన్నమాట. అందుకనే మన దగ్గర ఎంత టాలెంట్ ఉన్నా, ఎంత స్మార్ట్ వర్క్ ఉన్నా మనకు సాధించాలన్నటువంటి కసి మన దగ్గర ఉండాలి. ఆ డిజైర్ అనేది మన దగ్గర ఉండాలి. అంటే ఎప్పుడు చూసినా మన లోపల ఆలోచన, ఎస్ నేను గ్రూప్ డిఏ సాధించాలి, నా గ్రూప్ డిఏ నా లక్ష్యం, అట్లా ఎప్పుడు మన మనసులోనే మెదులుతూ ఉంటే ఆ బర్నింగ్ డిజైర్ తోటి మాత్రమే విజయాలు మాత్రం సాధ్యమవుతాయి ఫ్రెండ్స్. లేకుంటే సాధ్యమైతే కావన్నమాట. We are all self made. మనమంతరం మనల్ని మనం నిర్మించుకోవాలి. మనల్ని ఎవరో వచ్చి బాగు చేయరు, మనల్ని మనం నిర్మించుకోవాలి. But only the successful will admit it. అంటే చాలామంది ఏమనుకుంటారంటే నన్ను కాలం తయారు చేస్తుంది, లేదంటే భగవంతుడు ఎట్లా రాస్తే అట్లనే అవుతుంది అని చెప్పేసి చాలామంది అనుకుంటారు. అట్లా కాదు, మనం అందరం సెల్ఫ్ మేడ్, మనంతలో మనం నిర్మించుకున్న వాళ్ళం. మంచి అలవాట్లు ఉన్నోళ్ళు మంచిగానే ఎదుగుతారు, చెడు అలవాట్లు ఉన్నోడు చెడు వైపు వెళ్ళిపోతాడు. సో మనల్ని మనం నిర్మించుకుంటేనే మనం మంచి వ్యక్తులు లెక్క తయారయ్యేటటువంటి ఆస్కారం ఉన్నది. సో మీ జీవితాన్ని పూర్తి బాధ్యత తీసుకొని పునర్నిర్మించుకునేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. సో ఈ రోజు నుంచి మీరు మారుతారని చెప్పేసి నేను అనుకుంటున్నా. సో మారండి. సో మీ యొక్క జీవితం యొక్క పూర్తి బాధ్యతను మీరే తీసుకోండి. ఇక జీవితంలో ఇక నుండి మనం మన జీవితంలో ఎవరిని బ్లేమ్ అయితే చేయాల్సినటువంటి అవసరం అయితే లేదు friends. Okay friends, thank you. ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. సో మన యూట్యూబ్ ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.